మన దేశంలో ఋషులు యోగా ప్రాణాయామం అభ్యాసం చేయటం ద్వారా అన్ని దేశాల వారి కంటే ఎక్కువ ఆయుర్దాయంతో బ్రతికారు. ఆయుష్కి మన డిఎన్ఏ లెంగ్త్కి సంబంధం ఉందని సైన్స్. డిఎన్ఏ చిన్నగా ఉంటే, షార్ట్ అయితే ఆయుర్దాయం తగ్గిపోతుందని, డిఎన్ఏ లెంగ్త్ పెరిగితే ఆయుష్ పెరుగుతుందని ఉంది. హైదరాబాద్ సిసిఎంబి తార్నాక సైంటిస్టులు యోగా చేయటం ద్వారా డిఎన్ఏ లెంగ్త్ పెరుగుతున్నది కాబట్టి యోగా ప్రాణాయామం అభ్యాసం చేస్తే ఆయుష్ బాగా పెరుగుతుందని సైంటిఫిక్గా నిరూపించారు. మనం ఆయుర్దాయాన్ని పెంచుకోవటంతో పాటు ఆరోగ్యాన్ని పెంచుకోవాలంటే ఇతర వ్యాయామాలకి ఇచ్చే ప్రాముఖ్యత కంటే యోగాసనాలకి ప్రాణాయామ విద్యకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి మన దినచర్యలో భాగంగా చేసుకుని ఆచరిస్తూ ఉంటే ఆరోగ్యంగా, ఆనందంగా, ఎక్కువ ఆయుష్తో మనం జీవించవచ్చు.